As an actor it's very comfortable.
చాలా కంఫర్టబుల్ గా ఉందా?
ఇప్పుడు నేను వినోద్ గారిని ఎలా ట్రీట్ చేశాను, నేను యాక్టర్ని అయితే నన్ను ఇంకొకలా ట్రీట్ చేస్తారు.
ఓకే.
మనకి ఒక, నేను చూసా కదండి ఇప్పుడు ఫస్ట్ టైం కదా, మనకు పిఏ ఉంటారు, డ్రైవర్ ఉంటారు, అన్ని కంఫర్ట్ చూస్తారు. ఇంకా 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 మంచి ప్రొడక్షన్ అయితే క్యారవాన్ పెడతారు, కారు ఉంటుంది, ఆ కంఫర్ట్ ఉంది. అవన్నీ నేను ఇచ్చాను అందరికి.
ఓకే.
సో నాకు ఇస్తారు నేను యాక్టర్ని అయితే.
సో యాక్టర్ గానే కంఫర్టబుల్ గా ఉందంటారు.
ఎవరికైనా యాక్టర్గా కంఫర్టబులే.
Okay,
నేను అనుకోవడం, for anybody acting is a comfortable. If you are an actor, if you want act, మీరు act.
all the very best and Satish గారు.
Thank you, thank you.
So ఇందాక మాట్లాడుతూ మా ఫాదర్ డాడీ చాలా thank you so much story చెప్పంగానే అని చెప్పేసి వినోద్ గారి గురించి చాలా చెప్పారు.
అవునండి.
ఇన్ కేస్ వినోద్ గారు కనుక కథ ఒప్పుకోకపోయి ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళి ఉండేవారు? ఎంతమందికి అసలు చెప్పున్నారు వినోద్ గారి కన్నా ముందు?
అంటే చాలా ప్రొడక్షన్ హౌస్లోన చాలా దగ్గరలో చాలాసార్లు మనం కథలు చెప్తూ ఉంటాం. కొన్ని రేపు ఎక్కుతాయి అన్నప్పుడు కూడా ఆగే సినిమాలు ఉంటాయి. అవన్నీ పక్కన పెడితే ఒక సినిమాకు కూడా చాలా వర్షన్స్ రాస్తాం కదండి రైటర్గా. ఈ సినిమాకు ఒక 30-40 వర్షన్స్ ఉంటాయి. బట్ ఈ వర్షన్లో మాత్రం వేరే ఎవరిని అనుకోలేదు, వినోద్ గారినే అనుకున్నాం. ఓకే, ఇంకొకటి ఏం ఆప్షన్ లేదు, ఉన్న ఆప్షను వినోద్ గారు, వినోద్ గారు. ఎందుకంటే ఇక్కడ నా గురించి ఎవరు రారు, సార్ గురించి మేమందరం కొత్త వాళ్ళం. మాకు సెంటర్ పిల్లర్ ఉండాలి, మాకు ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఉండాలి, మేము తప్పు చేసిన రైట్ చేసిన చెప్పే వ్యక్తి ఉండాలని ఒక ఫాదర్ ప్లేస్ లాగా, గురువు ప్లేస్ లాగా ఆయన పెట్టి ఆయన ఫాలో అయ్యాం మేడం.
అంటే సింహాద్రి గారిని హీరోగా పెట్టాలన్న థాట్ ఎవరిది? అంటే ఆయన ప్రొడ్యూసర్ గా ఉన్నారు కదా, అంటే హీరో ఆఫ్ the face కూడా చేయాలన్నది మీ థాటా, లేదంటే ఆయన స్పెషల్ ఇంట్రెస్టా?
అవును.
అంటే ఎలా?
అంటే ఏమైందంటే ఒకటి ఫస్ట్ ప్రొడ్యూస్ చేయాలని అనుకున్నారు. దాని తర్వాత ఏమైందంటే మనం ఒక హీరో దగ్గరికి వెళ్తే ఈ రోజుల్లో అందరూ బిజీగా ఉన్నారు. నా టాలెంట్ తెలియకుండా నాకు ఎవరు ఆపర్చునిటీ ఇవ్వాలంటే కొంచెం ఆలోచిస్తారు. సో ఎక్కడో వెళ్ళకుండా మన ఇంట్లో ఉన్న వాళ్ళతోనే మనం కంఫర్ట్గా చేసుకోవచ్చు అని నేనే ఆయన రిక్వెస్ట్ చేసి, ఆయన కూడా చిన్న ఇంట్రెస్ట్ ఉందని తెలిసింది నాకు.
Okay okay,
తెలిస్తే అలా అప్రోచ్ అయి చేసాం. వాంటెడ్గా నేను నటిస్తేనే డబ్బులు పెడతాననే రూల్ అయితే లేదు. సో ఇంకో ఎవరైనా హీరో గట్టా వస్తే మనం ఆయనకి కంఫర్ట్ ఇవ్వగలమా లేదా, మనకున్న బడ్జెట్లో మనం వాళ్ళని బాగా డీల్ చేయగలమా లేదా అని మేమైతే ఎక్కడైనా తినేసి అక్కడే బయట తినేసి అక్కడే తినేసి అక్కడే పడుకొని అక్కడే షూటింగ్ చేయొచ్చు కదా, కంఫర్ట్ ఉంటుందని సార్ని పెట్టుకున్నాం.
all the very best అండి.
Thank you అండి. Thanks madam.